నమస్తే, welcome to I N B news. మండల కేంద్రమైన రెంటచింతల్లోని ఆర్కేంజల్స్ వృద్ధుల ఆశ్రమంలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి జన్మదిన వేడుకలను చావల చిన్ని యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వృద్ధులకు పండ్లు, అల్పాహారం అందించారు. చావల చిన్ని యాదవ్ మాట్లాడుతూ ప్రియతమ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి జన్మదిన సందర్భంగా వృద్ధులకు పండ్లు, అల్పాహారం అందించడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందని, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరారు. బడుగు బలహీన వర్గాల ఆశా కెరటం, పేద కుటుంబానికి పెద్ద దిక్కు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో వందల కోట్లతో రెంటచింతల మండలం అభివృద్ధి చెందుతుందని చావల చిన్ని యాదవ్ అన్నారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జ్ఞాపకం ఉంచుకొని ఆయన ఇక్కడ వరకు అందించిన బిడ్డల కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆయా ప్రతి ఒక్క బిడ్డలను దీవించమని అడుగుతున్నాను ఆయన. ఇదిగో ఇక్కడున్న వృద్ధుల్ని, మేడం గారిని, ఆయా ఫాదర్ గారిని, ఆయా సార్ వాళ్ళని, ప్రతి ఒక్క బిడ్డలను తండ్రి ఈ చిన్న ప్రార్థన నీ పాదాలను చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో వేడుకుంటున్నాం.
దేవర ప్రసాదం చేత అందిన మరియమ్మ వందనం. మేలువారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు చేసి ఆశీర్వదింపబడిన వారు. ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం మహిమ. సమాధానం యొక్క రాజ్యం మాకు సమాధానం దయచేయండి. Happy birthday to you. Happy birthday to you, dear Brahma Reddy garu. Happy God bless to you. May God bless to you. May God bless to you.
Um. Um. Okay. Okay.
వచ్చే కదా, ఓపెన్ చేసి ఇసుకో.
వచ్చింది వచ్చింది.
ఓపెన్ చేసుకో, పక్కన చేసుకో. వాటర్ పోసినట్టు పక్కన వేసుకోకూడదు, దీంట్లో ప్లేట్లు వేసుకోకూడదు, దాంట్లో కాకుండా దీంట్లోనే వేసుకోకూడదు. మొత్తం తీసేసుకొని ప్లేట్లు వేసుకోకూడదు.
దానం రాలేదా?
ఇంకేం కాదు, తీసేసుకో. డెకరేషన్ కదా, చేసుకుంటారా?
ఒకటి ఒకటి ఏడు దీంట్లో ఉంది.
చట్నీ కూడా ఓపెన్ చేస్తున్నావు.
కొద్ది కొద్ది.
ఏప్రిల్ పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు మా ఆర్కేంజల్స్ వృద్ధాశ్రమంలో వాళ్ళకి ఉదయం పలహారం అందించడం జరిగింది. అందించిన వారు చిన్ని యాదవ్ గారు. ఇది చాలా ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేస్తున్నారు. గత రెండు సంవత్సరాలుగా మాకు ఈ వృద్ధాశ్రమంలో వాళ్ళు కం గుర్తుపెట్టుకొని మేము అడగకుండానే మా దగ్గరకు వచ్చి మాకు కావాల్సిన ఆహారాన్ని అందిస్తున్నందుకు ఎమ్మెల్యే గారి తరఫున మరియు వారికి వాళ్ళు వాళ్ళ నుంచి పంపించిన సిహెచ్ యాదవ్ గారికి మా శుభాకాంక్షలు, అలాగే బ్రహ్మారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఇవాళ మన ప్రియతమ నాయకుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిది పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో పలహారం ఉదయం పూట అందించడం జరిగింది. ఆయన ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనసారా కోరుకుంటూ, మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆయన ఫ్యాన్స్ తరపున సెలవు తీసుకుంటున్నాం.
బ్రహ్మారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
బ్రహ్మానందరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.